శ్రీమాత్రే నమః. భగవద్బంధుడు కూడా నమస్సుమాంజలి. గురుదేవుల పాదపద్మాలకు శిరసాష్టాంగ నమస్కారాలు. గురు అనుగ్రహ కృపాకటాక్షాలు ఎల్లవేళలా అందరిపై ఉండాలని మనసావాచా కర్మణా ధ్యానిస్తూ ఉన్నాను. పన్నెండవ తారీఖు ఐదవ నెల రెండు వేల ఇరవై ఐదు పౌర్ణమి. వైశాఖ మాసంలో వచ్చే పౌర్ణమి పరమ పవిత్రమైన రోజు. ఈ వైశాఖ మాసంలో వచ్చే పవిత్రమైన రోజు కావున బ్రహ్మ విష్ణు మహేశ్వరులకు అమ్మవారికి అత్యంత ప్రీతికరమైన మాసం వైశాఖ మాసం. ఈ వైశాఖ మాసం పౌర్ణమి నాడు మనకి అన్ని విధాలుగా అనుకూలంగా ఉండాలి, ప్లస్ దైవానుగ్రహం దక్కాలి అంటే కనుక, అంటే ఈ జన్మలో పాపం చేసాము, గత జన్మలో మళ్ళీ అనుభవిస్తూ ఉంటాం కదా, పూ పూర్వజన్మలో చేసుకున్న పాపకర్మాలు కూడా ఈ జన్మతో మొత్తం పోవాలని చెప్పేసి ఈ రోజున ఆచరిస్తే కనుక చాలా శ్రేయస్కరము. ఎలా ఆచరించాలి? ఆచరించడం వల్ల ఎలా ఆచరిస్తే మనకు అన్ని విధాల ఫలితం వస్తుంది అంటే కనుక, ఈ రోజున ఏం చేయాలంటే కనుక ప్రాతకాలమున నిద్రలేచి గృహమంతా శుభ్రపరచుకున్న తర్వాత ఉన్న దేవతామూర్తులు నీట్గా శుభ్రపరచుకోవాలి. పొంగలి పరమన్నం దేవుని నైవేద్యం పెట్టాలి. ఒక కుక్కకి వడలు తినిపించాలి ఈ రోజున. ఎప్పుడైతే ఈ వడలు ఈ రోజున తినిపిస్తారో అన్ని విధాలుగా మీకు మంచి జరుగుతుంది ఖచ్చితంగా. అంతేకాకుండా ఈ రోజున వ్రతాలు చేసుకున్నా, నోములు చేసుకున్నా, ఎలాంటి పూజా కార్యక్రమాలు జరిపించుకున్నా కూడా పరమ పవిత్రమైన రోజు. అందులో సోమవారం రావడము చాలా విశేషమైన రోజు. శివునికి ప్రాతకాలంలో కానీ సాయంకాలంలో కానీ, అంటే సూర్యుడు అస్తమించడం కానీ అభిషేకం జరిపించండి. మారేడు చెట్టుకి నూట ఎనిమిది ఎర్రని పువ్వులతోని పూజించండి. ఈ మారేడు చెట్టుకి పూజ జరిపించడం వల్ల గత జన్మలో చేసుకున్న పాపకర్మాలు ఈ జన్మలో అనుభవిస్తూ ఉంటాం కదా, ఖచ్చితంగా మంచి ఫలితం వస్తుంది. మారేడు చెట్టుకి సాయంకాలం పూట చేసుకుంటే కనుక ఇంకా మరి శ్రేయస్కరము. కానీ ఉపవాసం ఉండాలి చేయాలంటే కనుక. లేదు మాకు ఉపవాసానికి ఆరోగ్యపరంగా ఇబ్బందికరంగా ఉంది, జాబ్ పర్పస్లో ఇబ్బంది ఉందని కనుక ప్రాతకాలంలో ఆచరించండి. మూడు దీపాలు పెట్టాలి మారేడు చెట్టుకి. ఏమిటంటే కనుక ఒకటి ఆవు నెయ్యితోని దీపము, ఒక నువ్వుల నూనెతో దీపము, ఒకటి కొబ్బరి నూనెతోని. మూడు సపరేట్ సపరేట్ మూడు ఎవరు పెట్టినా సరే ఒక గృహం నుంచి భార్యాభర్తలు ఇద్దరు పూజ చేశారనుకో మూడు దీపాలు పెట్టాలి. అట్లా ఎంతమంది ఇప్పుడు ఒక ఉమ్మడి కుటుంబం ఉంటుంది, ఉమ్మడి కుటుంబంలో నాలుగైదు ఫ్యామిలీస్ ఉంటారు, భార్యాభర్తలు ముగ్గురు ఉంటారు, ఇద్దరు ఉంటారు. భార్యాభర్తలు చేసుకున్న మంచి చెడు పాప పుణ్యాలే పిల్లలకు లభిస్తూ ఉంటుంది. మీరు మంచి జరుగుతూనే కదా మీకు అన్ని విధాలు అనుకూలంగా అవుతూనే మీ పిల్లలు యోగక్షేమంగా ఉంటారు.
మళ్ళీ ఆ పూ చెట్టు కింద, మారేడు చెట్టు కింద ఖచ్చితంగా శివుణ్ణి ధ్యానించుకోండి. పూజ మొత్తం పూజ క్రతులన్నీ పూర్తి చేసిన తర్వాత మీ అవకాశం బట్టి ఏ విధంగా అమ్మోది పూజ నిత్యం ఎట్లా జరిపిస్తూ ఉంటారు ఇండ్లలో, అప్పుడు అదే విధంగా జరిపించండి. నూట ఎనిమిది పువ్వులతో, ఎర్రని పువ్వులతోని పూజ చేయండి. నైవేద్యం పెట్టండి. అవకాశం బట్టి మీరు ఏది అవకాశం ఉంటే ఆ నైవేద్యం, పండ్లు, కొబ్బరికాయ, పాయసము, వడ ఏది ఉంటే అది అవకాశం బట్టి పెట్టండి నైవేద్యం. పెట్టిన తర్వాత మారేడు చెట్టు కింద కూర్చున్న తర్వాత పంచాక్షరి మంత్రాన్ని దంపతులు ఇద్దరు కూడా నూట ఎనిమిది సార్లు పఠించండి. ఖచ్చితంగా మంచి రిజల్ట్ వస్తుంది. అయిపోయింది. ఒకవేళ అవకాశం ఉంది, ఇంకా మాకు సమయం ఉంది అని కనుక మారేడు చెట్టు కింద ఒక్క శివపురాణం అనేది ఒక్క పాట చదవండి, ఒక్క అధ్యాయం చదవండి. ఓకే, మనకు కుదరదు అనుకుంటే కనుక లలితా సహస్రనామం చదవండి. గుళ్ళ కుదరకున్నా గృహానికి వచ్చినాకనైనా సరే ఒక ప్రదేశం ముందు నీట్గా కూర్చొని మీ ఇంట్లో ఉన్న దేవతామూర్తిని చూసుకుంటూ, అంటే ఎందుకు చూడమని చెప్తున్నాను కనుక మనసు చంచల స్వభావము, చాలా చంచల మనసుకి. అట్లా కాకుండా దేవుని చూస్తుంటే కనుక ఒక ధ్యాస అనేది దైవం దేవుని వెళ్ళిపోతుంటుంది. అలా చేయడం ద్వారా మనసులో ఎలాంటి ఆలోచన విధానం రాదు. ప్రతి ఒక్కరికి ఏదో ఒక సమస్య ఉండే ఉంటుంది, అదే గుర్తుకొస్తూ ఉంటుంది. ఆ సమస్యలు ఏమి గుర్తుకు రావు. అలా చేయండి. ఒకవేళ కనుక చదవడం రాదు, చేయడం రాదంటే వినండి. ఒకవేళ అది కూడా అవకాశం లేదు, ఇబ్బందికరంగా ఉంది కనుక దేవి ఖడ్గమాల వినండి, చదవండి. చదవడం ద్వారా మీరు పూర్వ ఖచ్చితంగా ఈరోజు కనుక మీరు ఆచరించారనుకో, పూర్వజన్మ చేసుకున్న పాపకర్మాలు ఈ జన్మతో ఖచ్చితంగా పటాపంచలైపోతాయి. ఖచ్చితంగా కుక్కకి ఒకవేళ ఒడలు కుదరదు అనుకుంటే కనుక పాలతో చేసిన నైవేద్యం పెట్టండి. అది పెట్టినా మంచి ఫలితమే. గోవుకి తోటకూర బెల్లం తినబెట్టండి ఈ రోజున. ఎప్పుడైనా సరే పొద్దున కానీ సాయంకాలం మధ్యాహ్నం కానీ అవకాశం బట్టి తినబెట్టండి. కొద్దిగానైనా సరే అవకాశం బట్టి కొద్దిగా ఒక తోటకూర కట్ట, ఇంత బెల్లం ముక్క తినబెట్టండి. మంచి ఫలితం వస్తుంది. పరమ పవిత్రమైన రోజు వైశాఖ మాసంలో పౌర్ణమి రోజు చేయడం చాలా శ్రేయస్కరము. శివాలయాల్లో అభిషేకము, అర్చనలు, వైష్ణవాలయాల్లో విష్ణువాలయాల్లో అభిషేకము, స్వామివారికి దర్శనము, అర్చనలు, తులసిమాల సమర్పించడము, ఏ కార్యక్రమాలు చేపించినా మంచిదే. అమ్మవారి కుంకుమార్చన చేపియండి, సుమంగళత్వం మంచిగా వర్ధిల్లుతూ ఉంటుంది. ఈ రోజున పూజ చేసే కనుక ప్రతి ఒక్కరు కూడా ఆ జగదాంబిక జగన్మాత కరుణా కటాక్షాలు మన అందరిపై ఉండాలని మనసు పూర్తిగా ధ్యానిస్తూ, అర్చిస్తూ, ఆచరిస్తూ ఉన్నాను. సర్వే జన సుఖినో భవంతు. అందరము బాగుంటేనే మనం బాగుంటాం. మనం బాగుంటేనే మన చుట్టుపక్కల వాతావరణం మొత్తం మంచి జరుగుతూ ఉంటుంది. కావున ప్రతి ఒక్కరు కూడా దైవభక్తితో ఉండండి, దేవుణ్ణి స్మరించండి. కష్టాలు వస్తాయని చెప్పేసి దేవుణ్ణి పక్క జరపకండి, ఎవరో చెప్పిన మాటలు వినకండి. మనము ఇంత మాత్రం ఉందంటే కనుక ఆ దైవానుగ్రహం వల్లనే. బాధపడకండి ఎవరు కూడా. ప్రతి ఒక్కరు కూడా ఏదో చిన్నపాటు పెద్దపాటు సమస్యలు ప్రతి ఒక్కరికి ఉన్నాయి, లేని వారు ఎవ్వరు లేరు. కావున ఇలాంటి కార్యక్రమాలు, ఇలాంటి పూజా కార్యక్రమాలు జరిపించుకోవడం వల్ల మనకు మంచి జరుగుతూ ఉంది. శ్రీమాత్రే నమః.